Welcome back to our channel. So ఈ కేసులో అసలు ఏం లేదు, ఇది ఒక లొట్ట పీస్ కేసు. అసలుకి తప్పుదారి పట్టించడానికి అండ్ బీఆర్ఎస్ శ్రేణులను కేసులు, కోర్టులు, సిట్టు విచారణ తిప్పడానికి మాత్రమే ఈ కేసులు పెడుతున్నారు అని బీఆర్ఎస్ వాదన ఎంత బలంగా ఉన్నా ఈ కేసు తీవ్రత సిట్ అధికారుల నోటీసులు గజ్వేల్ ఎమ్మెల్యే ఇంటిని తట్టాయి. ఇంకా చెప్పాలంటే మాజీ ముఖ్యమంత్రిగా ఉండే కేసీఆర్కి కూడా సిట్ నోటీసులు ఇచ్చిన పరిస్థితి. రేపు 3 గంటలకి సిట్ విచారణకు హాజరు కావాల్సిందిగా నోటీసులో పేర్కొన్నారు. దాంతోపాటు సిట్ అధికారులు మాజీ ముఖ్యమంత్రికి నోటీసులో ఏం జారీ చేసిండ్రు? సో ఇప్పటి వరకు మనం చూసినాం, గడిచిన అధికారులకు సంబంధించి విచారణ పూర్తయింది, జైలుకి వెళ్ళిండ్రు, బెయిల్ పైన వచ్చిండ్రు, ఇవన్నీ కొనసాగుతున్న క్రమంలో ఇక బీఆర్ఎస్ సంబంధించిన హరీష్ రావుకి సంబంధించి అండ్ దాంతోపాటు కేటీఆర్కి, తర్వాత సంతోష్ రావు. సో వీళ్ళ ముగ్గురు విచారణ కంప్లీట్ అయిపోయింది అని చెప్పలేం. మళ్ళీ కూడా విచారణకు వాళ్ళు వెళ్లాల్సిన అవసరం రావచ్చేమో. ఎందుకంటే సజ్జనార్ ఆయన ట్వీట్లో చాలా క్లియర్గా చెప్పిర్రు, మళ్ళీ విచారణకు అవసరం ఉంటే పిలుస్తాము, లోతైన విచారణ జరుగుతుంది, దర్యాప్తు కొనసాగుతుంది అని ట్వీట్ చేసిన సందర్భం మళ్ళీ ఇవాళ మనం గుర్తుకు చేసుకోవాలి. సో లోతైన విచారణలో భాగంగా ఈ కేసులో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి సంబంధించిన స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసే పనిలో పడింది సిట్. సిట్ అధికారులు సిఆర్పిసి 160 సెక్షన్ కింద నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. సో ఆ నోటీసులో చాలా క్లియర్గా మెన్షన్ చేసింది ఏంటంటే 65 సంవత్సరాలు ఉన్నారు కాబట్టి అందుకనే మీరు నేరుగా జూబ్లీ హిల్స్ పిఎస్కి రావాల్సిన అవసరం లేదు. విచారణ సందర్భంగా మీరు హైదరాబాద్ లిమిట్స్లో ఏదైనా ప్లేస్ చూజ్ చేసుకుంటే అక్కడే విచారణ కొనసాగుతుంది అని. అంటే ఇప్పుడు కేసీఆర్ ఏ ప్లేస్ని చూస్ చేసుకోబోతున్నారు అనే దానిపైన ఇప్పటికే ఫామ్ హౌస్లో ఒక విస్తృత స్థాయి మీటింగ్ కూడా జరగబోతుంది. ఎందుకంటే ఫామ్ హౌస్ నుంచి భవన్కి వస్తేనే కేసీఆర్ ఒకానొక సందర్భంలో భవన్ చుట్టూ కాదు, బంజారాహిల్స్ చుట్టూ కూడా ఆయన అభిమానులు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కావచ్చు, ప్రతి జిల్లాలకు వెళ్ళి కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు కదిలి వచ్చిన పరిస్థితి. అట్లాంటిది సిట్ విచారణకి ఒక మాజీ ముఖ్యమంత్రి రాబోతున్నాడు. అండ్ దాంతోపాటు ప్రజలకి, మీడియాకి, సమావేశాలకి అన్నిటికీ దూరంగా ఉండి ఏదో ఒక సందర్భంలో మాత్రమే వచ్చి మాట్లాడే పరిస్థితిలో కేసీఆర్ రేపు సిట్టు విచారణకు హాజరు కాబోతున్నారు అన్న వార్త తెలిసినప్పటి నుంచి కూడా చాలా మంది కూడా కేసీఆర్ని చూడడానికి వచ్చే వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువ ఉంటుంది, కార్యకర్తల సంఖ్య కూడా ఎక్కువ ఉంటుంది. అట్లాంటి పరిస్థితిలో నిజంగా జూబ్లీహిల్స్ పిఎస్కి గనక కేసీఆర్ సిట్టు విచారణకు హాజరవుతే ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా ట్రాఫిక్ జామ్తో నిండిపోయే పరిస్థితి ఉంటుంది, కార్యకర్తలతో నిండిపోయే పరిస్థితి ఉంటుంది, అండ్ కార్యకర్తల నిరసనలతో రోడ్లు కనిపించే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే హరీష్ రావుకి సంబంధించి, కేటీఆర్ సంబంధించి విచారణ జరుగుతున్న సందర్భంలోనే చాలా మంది కార్యకర్తలు వాళ్ళ నిరసన తెలిపేయారు, బార్గేట్స్ వేసిన పరిస్థితి, డ్రోన్స్తో వాళ్ళని మానిటర్ చేసిన సిచ్యువేషన్స్ మనం సిట్ కార్యాలయం ముందు చూసినాం కేటీఆర్ విచారణ సందర్భంగా. అలాంటిది ఇప్పుడు ఏకంగా పార్టీ అధినేతనే మాజీ ముఖ్యమంత్రి కేసీఆరే సిట్ విచారణకు హాజరైతే పరిస్థితి ఎట్లా ఉంటుంది? సిట్ విచారణ సవ్యంగా జాగేటట్టు పోలీసు బందోబస్తు అక్కడ ఉంటుందా, లేదంటే బయట కార్యకర్తలను కంట్రోల్ చేయడానికి, ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయడానికి, మాజీ మంత్రులను కంట్రోల్ చేయడానికి వ్యవస్థ బయట పెట్టాల్సిన పరిస్థితి పోలీసు చూసుకోవాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో అసలుకి ఎక్కడ కేసీఆర్కి సంబంధించిన విచారణ జరగబోతుంది అనేది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. దానికి సంబంధించి బీఆర్ఎస్ ఒక 3 ప్లేసెస్ని కూడా ఆలోచిస్తుంది అని వినిపించడం. అయితే ఇందులో పోలీస్ స్టేషన్కి మీరు రావాల్సిన అవసరం లేదు, సిట్ విచారణ ఏదైతే కంటిన్యూగా ప్రభాకర్ రెడ్డి దగ్గర నుంచి జరుగుతున్న, సారీ ప్రభాకర్ రావు విచారణ నుంచి కంటిన్యూ అవుతున్న ప్లేస్ ఏదైతే జూబ్లీ హిల్స్ సిట్ ఆఫీస్ ఉందో పిఎస్, దానికి రావాల్సిన అవసరం లేదు అంటూ సిట్ అధికారులే నోటీసులో పేర్కొన్నారు. కాబట్టి మేబీ జరిగితే తెలంగాణ భవన్లో లేదంటే నందినగర్లో జరిగే అవకాశం ఉంటుంది. అండ్ ఏదైతే కేసీఆర్ ఫామ్ హౌస్ గజ్వేల్లో ఉందో సో అది హైదరాబాద్ లిమిట్స్లో రాదు కాబట్టి సో అక్కడ సిట్టు విచారణ జరిగే అవకాశం లేదు. సో సెకండ్ ఆప్షన్ వచ్చేసి ఆయనకు సంబంధించిన బీఆర్ఎస్ భవన్. సో బీఆర్ఎస్ భవన్లో గనక సిట్ విచారణ జరిగితే అది మెయిన్ రోడ్ పైన ఉండడం, కార్యకర్తలు రావడం, నిరసన కార్యక్రమాలు జరగడం ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి అదంతా ఒక డిస్టర్బెన్స్ గా ఉండే అవకాశం ఉంటుంది. అండ్ కేసీఆర్ కూడా మళ్ళీ గజ్వేల్ నుంచి నందినగర్ రావడం, నందినగర్ నుంచి భవన్కి రావడం, ఇదంతా కూడా ఈ రూట్స్ అన్ని కూడా కార్యకర్తలతో నిండిపోయే పరిస్థితి ఉంటుంది. అందుకనే ఆయన నివాసం నందినగర్లోనే సిట్ విచారణ జరిగే అవకాశం ఉంది అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మొత్తానికి కేసీఆర్ విచారణ రేపు 3 గంటలకు జరగబోతుంది సిట్ అధికారులతో. సో ఫోన్ ట్యాపింగ్ కేసు ఏమీ లేదు అని బీఆర్ఎస్ లీగల్ టీం చెప్తున్నా, వర్కింగ్ ప్రెసిడెంట్ చెప్తున్నా, మాజీ మంత్రులు చెప్తున్నా, ప్రజెంట్ ఎమ్మెల్యేలు చెప్తున్నా, సిట్ విచారణలో మాత్రం వెనక్కి తగ్గని పరిస్థితిలో సిట్ అధికారులు కనిపిస్తున్నారు. అండ్ దాంతోపాటు దీని ఒక ఛాలెంజింగ్ గానే సిపి సజ్జనార్ కూడా తీసుకున్నారని చాలా క్లారిటీగా కనిపిస్తుంది. ఆయన పెట్టిన లోతైన విచారణకి సంబంధించి ఏం విచారణ జరుగుతుంది, కేవలం ఇక్కడ వరకు అంటే ఎవరైతే హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, అండ్ దాంతోపాటు సంతోష్ రావు కావచ్చు, వీళ్ళని మాత్రమే విచారించి వదిలిపెడతారు, లేదంటే వీళ్ళనే మళ్ళీ విచారణకు పిలిచే అవకాశం ఉంటది అని ఎక్స్పెక్ట్ చేస్తుంటే దానికి భిన్నంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని కూడా విచారణకు పిలిచిన పరిస్థితి. సో హోంశాఖ మంత్రి ప్రమేయం ఇందులో ఉందా లేదా, హోంశాఖ మంత్రి ఏం చెప్తారు? సో అప్పుడు మొహమ్మద్ అలీ ఉండే, సో మొహమ్మద్ అలీకి సంబంధించిన స్టేట్మెంట్ రికార్డ్ కూడా భవిష్యత్తులో చేసే అవకాశం ఉంది అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సో రేపు మొత్తానికి 3 గంటలకి సిట్ విచారణ జరగబోతుంది. సో ముఖ్యమంత్రి చూస్ చేసుకున్న ప్లేస్కే సిట్ అధికారులు రాబోతున్నారు. సో దానికి సంబంధించిన సమాచారం ఇవాళ సాయంత్రం లోపు సిట్ అధికారులకి ఇవ్వాలి అని కూడా అక్కడ నోటీస్లో మెన్షన్ చేయడం జరిగింది. సో చూడాలి రేపు మరి సిట్ విచారణ ఎక్కడ కొనసాగబోతుంది, దీన్ని బీఆర్ఎస్ ఎలా తీసుకుంటది అనేది. ఎందుకంటే ఒక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ని తీసుకున్నా లేదంటే ఒక ఎమ్మెల్యేని తీసుకున్నా వాళ్ళని విచారణకి పిలిస్తేనే కార్యకర్తల నిరసనలు చూసినాం, ఎమ్మెల్యేల నిరసనలు చూసినాం.
ఇక్కడ ఏకంగా పార్టీకి సంబంధించిన అధినేతనే ఇవాళ సిట్ విచారణకి పిలిస్తే సో రేపు హైదరాబాద్ ఎలా ఉండబోతుంది? ఎందుకంటే హైదరాబాద్ లిమిట్స్లోనే విచారణ జరుపుతాము, జరగాల్సి ఉంటుంది అంటూ, అండ్ దాంతోపాటు నోటీస్లో చాలా క్లియర్గా మెన్షన్ చేశారు, సిట్ అధికారుల విచారణ హైదరాబాద్ లిమిట్స్లో జరగబోతుంది, హైదరాబాద్ లిమిట్స్లో ఉండే ప్లేస్ని మీరు చూస్ చేసుకోండి అనే అవకాశం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి ఇచ్చిండ్రు కాబట్టి సో రేపు 100కి 100% హైదరాబాద్ లిమిట్స్లోనే సిట్ విచారణ జరగబోతుంది. సో జరిగే ప్రాంతం అంతా కూడా నిరసన గళాలతో వినిపించబోతుందా, కార్యకర్తలతో నిండి ఉండబోతుందా, అసలు ఎలా ఉండబోతుంది? అండ్ దాంతోపాటు ఎందుకంటే ఎందుకు ఈ మాట నేను చెప్పాల్సి వచ్చింది అని అంటే, హరీష్ రావు విచారణ జరిగే టైంలోనే దఫాల వారీగా వచ్చే కార్యకర్తల నిరసన కార్యక్రమం, వాళ్ళని వెలగొట్టే ప్రయత్నాలు. రెండోసారి కేటీఆర్ సంబంధించిన విచారణ జరుగుతున్న సమయంలో ఎక్కడికక్కడ కార్యకర్తలను అరెస్ట్ చేయడానికి, ఎమ్మెల్యేలను అరెస్ట్ చేయడానికి, అండ్ వాళ్ళు రోడ్డు మీద కూర్చొని బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తుంటే వాళ్ళని అరెస్ట్ చేయడానికి పోలీస్ బెటాలియన్ తిరిగింది, స్పెషల్ టీంలు కూడా దించిన పరిస్థితి, ఏకంగా డ్రోన్లతోటే మానిటర్ చేసిన సిచ్యువేషన్. మరి ఏకంగా ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రిగా కేసీఆర్ సిట్ విచారణకు హాజరవుతే పరిస్థితి ఎట్లా ఉంటుంది అనే దానిపైన కూడా ఇవాళ మనం ఆలోచించాలి. ఇన్ కేస్ జూబ్లీ హిల్స్ లిమిట్స్లో గనక ఉంటే అదంతా కూడా ట్రాఫిక్ జామ్ అండ్ బీఆర్ఎస్ భవన్లో ఉండే అవకాశం లేదు. సో మళ్ళీ నందినగర్లోనే సిట్ విచారణ కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.